ఏంది ఎక్కడి పని అక్కడనే ఉన్నది? పోరు ఇంకా లేవలేదా? దీంతో నాకు రోజు షేరే అవుతుంది. దీని సంగతి చెప్తా. వస్తాయి. ఏందే పంది లెక్క పడుకున్నావు? నువ్వు పడుకుంటే ఈ పనులను ఎవడు చేస్తాడు అనుకున్నావు? చచ్చిపోయినా నీ అమ్మ చేస్తుందా? రోజుకు 3 పూటలు తింటానో పందిలాగా. లే, లేచి పనులు చేయి. ఏం చూస్తాను నిద్రముఖం వేసుకొని? నడువు. సరే పిన్ని. అది వచ్చి నిన్ను నా గండన దాపురం చేసింది.
నీ యవ్వ దరిద్రపు దానా, పొద్దున పొద్దున నీ ముఖం చూపేద్దా అని ఎన్నిసార్లు చెప్పిండే? పోలోపలికి. మౌనా, మౌనా, పో, పిన్ని కూడా చాయ్ తీసుకురా పో. ఏందే చిన్నోడు ఇంకా లేవలేదా? పడుకోనే ఉన్నాడా?
లేవలేదండి, లేపన్నా మరి?
వదద్దు, కూర్చో. చిన్నోడే కదా, లేచి ఏమైనా పని చేసే ఉందా? పడుకొని.
నాన్న అన్నమైంది, తింటే రైస్కి రావాలా?
ఏమద్దు, బయటకు వెళ్ళే పని ఉంది, అక్కడ తింటాను. సరేనే, నేను బయటకు వెళ్ళొస్తా మరి.
సరే అండి. అన్నం వద్దన్నది మీ నాన్న, నేను కాదు. ఏం చూస్తాను, వేసుకొని రాపో.
సరే పిన్ని.
దీనికి మొత్తమే రోజు రోజు భయం లేకుండా అవుతుంది. ఏందే పచ్చడి వేసినావు?
కూర రాలే పిన్ని.
పోతుందా అండుపో, ఆకలి అవుతుంది. ఏం చేస్తాను, దీంతో తింటా నేను.
సరే పిన్ని.
లేచినావు నాని, మొహం కొట్టుకోపో బాంచును. ఏమే మంచినీళ్ళు తీసుకురా.
ఇదిగోండి పిన్ని.
ఏందే నన్ను చంపుదాం అనుకుంటానవా? అన్నం తీసుకొచ్చిందని మంచినీళ్ళు తీసుకురావాలని తెలియదా? నడు, ఇంకా మాడు మొహం వేసుకొని చూస్తుంది. అమ్మో, దీన్ని ఇట్నే వేసి పెట్టద్దు, దీన్ని ఎంత భయంలో పెడితే అంత మంచిది. లేకపోతే నన్ను నా కొడుకును ఆగం చేసేటట్టున్నాడు అయ్యా. ఎక్కలేని ప్రేమలు అయ్యా పుట్టుకత్తే నేను ఆగమవుతాను, నా కొడుకు ఆగమవుతాడు. చెట్టు మామిడికాయలు తెంపుతాయి పోవు, పచ్చడన్న పెట్టాలి. అన్ని కోతులు తింటానే కదా.
అక్క నాకు కూడా తినిపి.
వికీ, వికీ,
పో మమ్మీ తొందరకు.
ఏంద్రా దాంతో మాట్లాడతానవా? మాట్లాడకని చెప్పినా కదా నేను.
లేదమ్మా, నేను నీళ్లు తాగడానికి వెళ్ళా.
ఇంకోసారి దాంతో మాట్లాడితే నీ సంగతి చెప్తా.
లేదమ్మా, నేను ఎప్పుడు మాట్లాడను.
నా బంగారం అమ్మ చెప్పిన మాట వింటాడు. నా బిడ్డ అది ఏం చెప్తాందిరా? వస్తే బిందు, బిందు రావే ఇటు.
పిన్ని,
ఎప్పుడు చూడు తిండి తిండి అని చేస్తావు. ఇంట్లో పనులను చేయమని చెప్పినా కదా.
అన్ని పనులు అయిపోయినాయి పిన్ని, ఒక్క పని ఇంకా లేదు, అందుకే తింటున్నా.
ఆహా అవునా, మరి నేను తిన్న ప్లేట్ ఎవడు కడుగుతాడే? నడు కడుగుపో. నువ్వు రా నాన్న.
అక్క ఏమైంది అక్క?
ఏంటి?
అక్క అమ్మ అట్లనే అంటే నువ్వు అన్నం తిను, బాధపడకు.
నాకు బాధపడే అలవాటేరా. మమ్మీ మళ్ళీ మనం మాట్లాడే చూసింది అనుకోరా, తిడుతుందిరా. నువ్వు లోపలికి పో.
సరే అక్క.
ఫోన్ ఎందుకు హ్యాంగ్ అవుతుంది? చూపిమంటే చూపిత్తలేడు, ఒకటి ఒకటి పోతుంది.
మోనక్క, ఓ మోనక్క, ఉన్నావానే?
ఉన్నా ఉన్నా. ఏం చెల్లె గిట్ల వచ్చినావు?
ఏం చేస్తానవే అక్క, ఊకే ఇంట్లో కూర్చొని మంచిగా పొత్తుగా మంచం వేసుకొని కూర్చుంటాను. అదే గడ బయట కూర్చుంటే నలుగురు మనుషులు కనబడరా అనే? మరి ఏందో ఊకే ఈడ కూర్చొని కూర్చుంటుందేమో.
అబ్బో మా చెప్పినావు తీ. నీకంటే ఇంట్లో మస్తు మంది ఉన్నారు పని చేసేటోళ్ళు, నాకెవరు ఉన్నారే చెల్లె? చెప్పంగా చేసేటోళ్ళు కూడా లేరు. చెప్పి చెప్పి నా నోరు పోతాంది. అయినా బయట కూర్చొని ఏం మాట్లాడతారే? ఈ ఆడక్కలు ఒక్క దగ్గర ఉంటే లేనిపోని లోలులు. అందుకే ఉన్నదో లేదో కూర్చొని నా ఇంట్లో నేను ఉంటాను.
అయితవానే కానీ మొన్న మొన్న మాట్లాడుకున్న సంగతి ఏం చేసినవే?
ఏమున్నది చెల్లె, కొన్ని రోజులు ఓపిక పడతా. ఎట్లాగూ నా కొడుకు పేరు మీద 2 ఎకరాలు మాయమాటలు చెప్పి రాపించుకున్నా. ఇక ఉన్నది గీ ఇల్లు, ఏదో ఒకటి చేసి ఈ ఇల్లు కూడా రాపించుకుంటా. అప్పుడు వీడిని మెల్లగా వదిలేసి వస్తా.
సరేనే మరి జాగ్రత్త, నేను పోయొత్తా.
సరేనే.
ఆకలి అవుతుంది. బిందు, ఆకలి అవుతుంది, అన్నం వేసుకురాయే. ఇంకా అత్తలేదు, వేసుకురాయే. పెట్టు. ఏంటిదే గట్ల వద్దాను?
అదేం లేదు నాన్న, చాలా రోజుల నుంచి నేను ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నా, అడగాలంటే భయం వేస్తుంది. నన్ను స్కూల్కి పంపిస్తావా నాన్న? నేను వెళ్ళాలా?
చదువు చదువు అన్న పాననిత్తనమేందే? ఇప్పుడు నువ్వు చదివి ఎవరినన్నా ఉద్ధరించే ఉందా? ఇంట్లో పని చేసుకొని చావక చదువు చదువు ఆట చంపుతున్నావు.
అట్లా అనకు నాన్న, నాకు చదువుకోవాలని ఉంది.
ఏందే నీకు చెప్తే అర్థమైతలేదా? నువ్వు పోతే ఇంట్లో పనులన్నీ ఎవడు చేస్తాడు? ఇంకొకసారి స్కూల్ స్కూల్ అన్నావు అనుకో చంపుతా. ఇంట్లోండి పనులన్నీ చేసుకుంటుండు, అర్థమైందా? పోయింట్లోకో.
అది స్కూల్కి ఎందుకు పోతానంటున్నా మీకు అర్థమవుతుందా అండి? ఇంట్లో పనులు తప్పించుకోవడానికి. అయినా నేను దానికి ఏం పనులు చెప్తానా? పొద్దున లేచినప్పటి నుంచి ప్రతి ఒక్క పని నేనే చేసుకుంటానా. ఇంట్లో పని చేయలేక చేసి చేసి నా చేతులు రెక్కలు ముక్కలు అవుతాయి. ఏదో చిన్న చిన్న పనులు చెప్తానా, మంచిగా 3 పూటలు తిండి పెడతానా. ఏం తక్కువైందని దానికి? స్కూలు స్కూల్ అని ఎందుకంటుంది ఇప్పుడు?
అట్లా కాదు పిన్ని, నీ ఇంట్లో పనులన్నీ చేసే స్కూల్కి వెళ్తా పిన్ని. నువ్వు డాడీ చెప్తే డాడీ వింటాడు పిన్ని, చెప్పు పిన్ని.
అది చెప్తేంది నువ్వు చెప్తేందే. ఇంకొకసారి స్కూలు స్కూలు చదువు అన్నావు అనుకో పోయినావా చంపుతాంది ఇదేందో.
దీని గొడవ మనకి ఎప్పుడు ఉండేదే కానీ మొన్న చెప్పిన ముచ్చట ఏమైంది? చిన్నోని పేరు మీద ఈ ఇల్లు రాసిమ్మన్నా కదా.
అరే రాసిత్తా అని చెప్పినా కానీ ఇప్పుడు దాని గురించి ఎందుకు? ఈ ఇల్లు ఆనికి కాకపోతే ఇంకెవరికి? నువ్వు కూడా ఏందో గమ్మతి మాట్లాడతావు.
మాజాల్తీ, నువ్వు ఈ ముచ్చట అనబట్టి ఎన్నో రోజుల నుంచి చెప్తాను నాకు. నువ్వు రాసిచ్చింది లేదు, నేను చూసింది లేదు. దాని గురించి తర్వాత ఆలోచిస్తూ కానీ ముందు అన్నం తిను.
ఎవరు దొరకలేదు చూసుకుంటా.
ఆగమాగమే. అవురా, ఈడేమో చదువుతాడు గారా?
అదో ఏమో చదువుతాను కదా.
ఏం రో, ఏం చదువుతున్నావురా?
ఏం లేదురా, ఇది చిన్న అయితే
ప్రిపేర్ చేస్తాను.
బాగానే చెప్తాను.
మా ఫ్రెండ్స్ వచ్చిండ్రు, అక్కడ టీవీ దగ్గర పైసలు ఉన్నాయి, పోయి థమ్స్అప్ పో. రండ్రా.
ఇంకా సంగతి రాజా
అదిరా మరి ఇంకా
ఏమున్నది, ఏం లేదు.
అట్లా ఎండలో కూర్చున్నారు ఎందుకు
ఏమైనా
అన్నీ అందరు బాగున్నారా? ఎప్పుడు వచ్చిర్రు?
ఇంకా కూడా
ఇంతకుముందు వచ్చినాం. బాగున్నారా మీరు?
అంత మంచి బాగున్నా.
అరే నాని,
రా చింటూ, ఏం పేరు రా చిన్న ఉంది?
స్కూల్ పోతానా? స్కూల్ పోతానా?
అనుష్కో.
తనుష్క.
తప్పైనా తింటాను.
ఏంది ఆడ పెడతాన్నావు? పోతే కదా చూసుకుంటా బొమ్మలు ఎక్కువ ఉంటుంది.
ఇంకేం సంగతులు రా?
అగో నీకు లేదారా బుజ్జి?
పోయన్నా పోయి.
ఏయ్ రేయ్ చల్ ఆడవేడు, దానికే పోసేది. ఏందే ఇంక ఇక్కడ నుండి చూస్తాను, ఏం కావాలి పో.
ఏమ్రా ఊకే పాపను ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటావు. పాప అంటే ఎందుకురా నీకు అంత కోపం?
కోపమా? ఎందుకు రాదురా కోపం? పుట్టగానే తల్లిని మింగింది. ఇది నా దరిద్రం రా, నా ఇంటికి పట్టిన శని. ఈర్రా నా అసలైన బంగారం, నా వారసుర్రా, అన్నీ ఈడే, నా ప్రాణం రీడు. దాంతోపాటు ఇద్దచ్చిన అయిపోవు, నాకు ఆ పీడన్న పోవు. దరిద్రం ముఖం దెక్కదు, దీని ముఖం చూస్తే దరిద్రం రా.
ఏంది ఇది? ఎక్కడ పని అక్కనే పెట్టింది మళ్ళా? దీనికి ఎన్నిసార్లు చెప్పినా గింతే. గీడ పడుకునేది ఏంది ఇది? ఒసే బిందు, ఒసే బిందు, నిన్నేనే.
పిన్ని.
ఏంది గీ టైం దాకా పడుకున్నావు? నీకు ఎన్నిసార్లు చెప్పానే ఇంట్లో పని ఎవడు చేస్తాడు?
ఫీవర్ వచ్చినట్టుంది పిన్ని, అందుకే పడుకున్నా. కొంచెం అయినా పనంతా చేస్తా పిన్ని.
పని తప్పించుకోవడానికి ఇదో వంక. అయినా గీ బయట ఎందుకు పడుకున్నావు? ఎవరన్నా చూస్తే సవిత్తల్లి పోరు పెడుతుంది అనుకో అన్నా. నడువు ఇంట్లకు.
సరే పిన్ని.
రోజు ఇదో తలకాయ నొప్పి నీతో నాకు. ఛీ, అది కానీ మంచిగానే పోయింది.
ఏందే నువ్వు చేస్తానావు, అదేడ వచ్చింది?
ఏం లేదయ్యా, సాతనైతే లేదు. రాత్రి మస్తు జ్వరం వచ్చింది. నీ గారాల బిడ్డ దగ్గర పోయి ఇంట్లో పని అన్నా చేయిపోరా, నాకు చేతనైతే లేదని అంటే నా మీద సీరియస్ అయింది. నేను చెయ్యా, నువ్వెవరు నాకు చెప్పడానికని మాట్లాడుతుంది. అయినా దానికి నేను ఏం తక్కువ చేసినయ్యా? నాకు పుట్టకపోయినా నా సొంత బిడ్డ లెక్క చూసుకున్న దాన్ని. చిన్న మాటకి నేను చెయ్యా, నాకు అవసరం లేదు, నువ్వు నాకెందుకు చెప్తావని మాట్లాడుతుంది.
అది ఏడున్నదే?
ఇంట్లోనే ఉన్నది. ఏమో నీకే తెలవాలి నీ బిడ్డ సంగతి. అయినా నేను ఎంత ప్రేమగా చూసుకున్నా నువ్వు చూస్తలేవా? మంది బదనాం చేయాలని కాదా ఇవన్నీ అది చేసేది? నువ్వు దాన్ని నెత్తి మీద పెట్టుకుంటాను. పిలువు నీ బిడ్డ నువ్వే.
బిల్తాయే. ఏ బిందు బయటకు రాయే. బిందు
డాడీ,
ఏందే పిన్నేమో అంటాంది?
నిన్న నైట్ నాకు జ్వరం వచ్చింది నాన్న. పిన్నికి కూడా చెప్పిన ఆ విషయం. జ్వరం తగ్గినాక పనులను చేస్తానని చెప్పిన నాన్న పిన్నికి.
వామ్మో వామ్మో, నేను నిన్ను అడిగినా సుశీరా అంటే అది ఎన్ని అబద్ధాలు ఆడుతుందో. వామ్మో, నేను ఎప్పుడన్నా మీకు అబద్ధం చెప్పినా? అంతేలేండి, ఇన్ని రోజులు నేను ప్రేమగా చూసుకున్నది అంతా పోయింది.
నా ప్రాణం మంచిగా లేక నా సావేదో నేను చత్తానా? అయినా నేను చత్తేంది, నేను బతుకుతేంది, మీ అయ్యా బిడ్డలు మాత్రం మంచిగా ఉండుర్రి.
ఛీ, నీ తల్లి చచ్చినా కూడా నీ పిన్ని నిన్ను ఎంత ప్రేమతో చూసుకున్నదే, అలాంటి దాన్ని నువ్వు ఇంత బాధ పెడతావా? ఛీ,
ఒకసారి నేను చెప్పేది విను నాన్న.
ఏంది నువ్వు చెప్పేది నేను వినేది? నువ్వు అబద్ధం చెప్తున్నావు నాకు అర్థమైంది. ఏందే ఇంకా బొమ్మలే కట్లే నిల్చుండి చూస్తున్నావు? రోజు 3 పూటలు తింటానావు కదా, పో నడు పని చేయిపో.
నాన్న, నాకు నిజంగానే జ్వరం వచ్చింది నాన్న.
గీంత పేవేడి ఉంటేనే జ్వరం వచ్చినట్ట, అయినా గీంత జ్వరానికి నువ్వేం చావలే. పో పోయి ఫస్ట్ పనులు చేయి.
అట్లా అనకు నాన్న, నాకు బాధ ఇస్తుంది.
నువ్వెంత చెప్పినా వినవే, రెస్ట్ తీసుకుంటే అయిపోవానే.
మన పని మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారు?